అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఫుర్ ఖాన్ ఒకటవ రుకు మూడవ వివరణ. మూలంలో నజ్జలా అనే పదం ప్రయోగించబడింది. దాని భావం క్రమంగా కొంత కొంతగా అవతరింపజేయడం అని వస్తుంది. ప్రారంభ వచనాల్లోనే దీన్ని ప్రస్తావించడంలో గల ఔచిత్యం ముందు వస్తున్న ముప్పై రెండవ ఆయత అధ్యయనం వల్ల జోక్యమవుతుంది. అక్కడ మక్కా తిరస్కారుల ఆక్షేపణ విషయాన్ని చర్చించడం జరిగింది. వాళ్ళ ఆక్షేపణ ఈ ఖురాన్ గ్రంథం మొత్తం ఒకేసారి ఎందుకు అవతరింపజేయబడలేదు అన్నది. అంటే ఎరుక పరిచేవాడు, హెచ్చరించేవాడు, ఏమరిపాటు, దారి తప్పడం వల్ల కలిగే పరిణామాల గురించి భయపెట్టేవాడు అని భావం. దీని ఉద్దేశం ఫుర్ఖాన్ కూడా కావచ్చు, లేదా ఈ ఫుర్ఖాన్ ఎవరికి అవతరింపజేయబడినదో ఆ దాసుడు కూడా కావచ్చు. పదాలు ఎంతో సమగ్రమైనవి. రెండు భావాలు ఉద్దేశించబడి ఉండవచ్చు. వాస్తవికత రీత్యా ఉభయులు ఒక్కటే గనక ఒకే కార్యనిర్వహణకు పంపబడ్డారు కనుక ఇక్కడ ఉభయులు ఉద్దేశించబడ్డారని అనవచ్చు. పైగా యావత్తు జగత్తు ప్రజలకు భయపెట్టేది అని చెప్పిన దాన్ని బట్టి ఖురాన్ సందేశమైన మహానీయ మొహమ్మద్ దైవ దౌత్యమైన ఏదో ఒక దేశం కొరకు కాదు, మొత్తం ప్రపంచం కొరకు అని, ఆ ఒక్క కాలం కొరకే కాదు, రానున్న సకల కాలాల కొరకు అని తెలుస్తుంది. ఈ విషయం దివ్య ఖురాన్లో అనేక సందర్భాలలో ప్రస్తావించబడింది. ఉదాహరణకు, మానవులారా, నేను మీ అందరి కొరకు దైవం పంపిన దైవ సందేశహరుణ్ణి. అల్ ఆరాఫ్ నూట యాభై ఎనిమిదవ ఆయత్. ఈ ఫుర్ఖాన్ని నా వద్దకు వహీ ద్వారా పంపడం జరిగింది. దీని ద్వారా మిమ్మల్ని ఇది ఎవరెవరికి చేరుతుందో వారందరినీ హెచ్చరించాలని. అల్ అన్ఆమ్ పంతొమ్మిదవ ఆయత్. మరేమో ప్రవక్త, మేము నిన్ను సకల మానవుల కొరకు శుభవార్తనిచ్చేవానిగా, హెచ్చరిక చేసేవానిగా చేసి పంపాము. కానీ చాలామంది అసలే ఎరుగరు. సబాసుర ఇరవై ఎనిమిదవ ఆయత్. మొహమ్మద్, మేము నిన్ను ఇలా పంపడం వాస్తవానికి ప్రపంచ ప్రజల నిమిత్తం. ఇది మా కారుణ్యం. అల్ అన్బియా నూట ఏడవ ఆయత్. ఇదే విషయాన్ని బాగా విడమర్చి ప్రవక్త మహానీయులు హదీసుల్లో మాటి మాటికి వివరించారు. నేడు నల్లవారు తెల్లవారు అందరి వద్దకు పంపబడ్డారు.
తెల్లవారు అందరి వద్దకు పంపబడ్డాను. పూర్వం ఒక ప్రవక్త ప్రత్యేకంగా తన జాతి వద్దకే పంపబడేవాడు. మరి నేనేమో సాధారణతః మానవులందరి వద్దకు పంపబడిన వాడిని. బుఖారీ, ముస్లిం. నేను మానవ సృష్టి అంతటి కొరకు పంపబడ్డాను. నా రాక తరువాత ప్రవక్తల పరంపరను అంతమొందించడం జరిగింది. ముస్లిం హదీసు. మరో అనువాదం గగన భువనాల సామ్రాజ్యం ఆయనకే చెందినది అని కూడా కావచ్చు. అంటే ఆయనే దానికి అర్హుడు, ఆయనకే ఇది ప్రత్యేక అది ప్రత్యేకం. మరే ఇతరునికి దాని హక్కు లేదు, మరే ఇతరునికి ఇందులో ఎలాంటి భాగము లేదు అని భావం. అంటే ఆయనకు ఎవరితోనూ వంశపరమైన సంబంధము లేదు, మరి ఎవరినైనా ఆయన దత్తతగానూ తీసుకోలేదు. పరమ ప్రభు అల్లాహతో వంశానుగత లేదా దత్తత మూలంగా ఎలాంటి సంబంధమైనా ఉండి దాని కారణంగా ఆరాధ్య దైవమయ్యే అర్హత ఏర్పడగల అస్తిత్వం విశ్వంలో ఏదీ లేదు. ఆయన ఉనికి కేవలం ఒక్కగానొక్కటే. ఎవరూ ఆయనకు సహ సహరాశి కారు. దైవత్వపు వంశము లేదు. దైవం మన్నించుకాక. ఒక దైవంతో వంశం మొదలై ఎన్నో దైవాలు పుట్టారు అనడానికి. అందువల్ల సమస్త బహుదైవారాధకులు పూర్తిగా అజ్ఞానులు, మార్గవిహీనులు అన్నమాట. వారు దైవదూతల్ని, జిన్నుల్ని, కొందరు మానవుల్ని దేవుని సంతానంగా భావించి ఆ కారణంగా వారిని వారిని దేవతలుగా, ఆరాధ్యులుగా పరిగణించారు. అలాగే వంశానుగతంగా కాకపోయినా మరే ప్రత్యేకత మూలంగానైనా సరే ఏ వ్యక్తినైనా విశ్వప్రభువు తన కుమారునిగా చేసుకున్నాడని అనుకునే వారంతా కూడా పచ్చి అజ్ఞానంలోనే మునిగి ఉన్నారు. కుమారునిగా చేసుకోవడం అనే భావనను ఏ కోణంలో చూసినా అత్యంత అసమంజసమైనదిగా గోచరిస్తుంది. అది యథార్థ వాస్తవం కావడం బహుదూర విషయం. ఈ భావనను సృజించిన వారు లేదా అవలంబించిన వారు చాలా అల్ప మనస్కులు. దేవుని ఆధిక్యతను, గొప్పతనాన్ని ఊహించడానికి ఆ శక్తులు అసమానమైన నిరపేక్షాపరుడైన ఆయన ఉనికిని మానవుల వంటిదని ఊహించుకున్నారు. మానవులు తమ ఏకాంత స్థితికి వ్యాకులపడి మరి ఎవరి సంతానాన్నైనా దత్తత తీసుకుంటారు, లేదా ప్రేమానురాగాల అతిశయం వల్ల ఎవరినైనా సంతానంగా తీసుకుంటారు, లేదా తాము మరణించిన తర్వాత తమకు ఒక వారసుడు, తమ పేరు నిలబెట్టేవాడు, తమ పనిని కొనసాగించేవాడు ఒకడు కావాలని ఎవరినైనా దత్తత తీసుకుంటారు. ఈ మూడు కారణాల వల్లనే మానవ మస్తిష్కంలో పెంపుడు సంతానం తలంపు వస్తుంది.
ఈ కారణాల్లో ఏ కారణాన్ని దైవానికి అపాదించినా అది అత్యంత హేయమైన అజ్ఞానం, అమర్యాద, తెలివిలేనితనం. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, యూనుస్ పాదసూచికలు అరవై ఆరు అరవై ఎనిమిది. మూలంలో ప్రయోగించిన పదం ముల్క్ అన్నది. అరబీ భాషలో అది రాజరికం, అత్యున్నత పాలనాధికారం, ప్రభుసత్తా అనే భావంలో ప్రయోగించబడుతుంది. భావం ఏమిటంటే పరమప్రభు అల్లాహ ఒక్కడే విశ్వం మొత్తానికి పరమ అధికార సత్తాగల ప్రభువు. పరిపాలనా అధికారంలో మరో మరొకరెవరికీ ఏమాత్రం భాగం లేదు. ఈ వివరణ వల్ల ఆరాధ్యుడు కూడా ఆయన తప్ప మరొకడెవరూ లేరన్న విషయం దానంతట అదే తప్పనిసరి అవుతుంది. మానవుడు ఎవరిని ఆరాధ్యుడిగా చేసుకున్నా వారి వద్ద ఏదో మహాశక్తి ఉందని, దాని కారణంగా వారు మానవులకు లాభ నష్టాలను చేకూర్చగలరని, వారు మానవ సౌభాగ్య దౌర్భాగ్యాలపైన ప్రభావం వేయగలరని భావించినప్పుడే ఆరాధ్యుడిగా చేసుకుంటాడు. ఎలాంటి శక్తి లేని వారికి ఎలాంటి శక్తి లేని వారిని ప్రభావం వేయజాలని అస్తిత్వాలను తన అపద్భా ఆపద్బాంధవులుగా ఆశ్రయంగా చేసుకునేందుకు బుద్ధి లేని ఏ వ్యక్తి కూడా ముందుకు రాడు. ఇక పరమోన్నత ప్రభువు తప్ప ఈ విశ్వంలో ఎవరి వద్ద కూడా ఎటువంటి శక్తి లేదని ఎవరికైనా తెలిసిపోతే ఆయన తప్ప ఇతరుల సమక్షంలో తన శక్తిలేమిని, వినమ్రతను ప్రదర్శించడానికి ఏ మెడ కూడా వంగదు ఆయన తప్ప మరొకరి సమక్షంలో. అర్చనలు సమర్పించుకోవడానికి ఏ చెయ్యి ముందుకు రాదు ఆయన తప్ప మరొకరి స్తోత్రగానం చేయడానికి, మొరలు పెట్టుకోవడానికి ఏ నోరు తెరుచుకోదు. ప్రపంచంలోని అత్యంత అవివేకి అయిన మనిషి కూడా తన నిజ దైవం తప్ప ఇతరుల విధేయత దాస్యం చేయడానికి, ఇతరుల్ని స్వయంగా ఆజ్ఞలు జారీ చేసే హక్కు గలవారుగా అంగీకరించడానికి ఎన్నటి.